హ్మ్.
చేస్తే ఆయన్ని కాదని ఒకే ఒక్క ఓటు వచ్చింది ఆ రోజున సిడబ్ల్యూసి వస్తే.
హ్మ్.
గాంధీ గారు నేను చెప్తున్నాను, బ్రిటిష్ వాడితో ఇంగ్లీష్లో మాట్లాడగలడు, వైస్రాయ్తో ఇంగ్లీష్లో మాట్లాడగలడు, వైస్రాయ్ భార్యతో కూడా పరిచయాలు ఉన్నాయని చెప్పి ప్రధానమంత్రి చేసి జవహర్లాల్ నెహ్రూని కదా. అందుకు కడుపు పండినోడే కదా జిన్నా దేశమే కావాలి నాకు, నేను ముస్లింని కాబట్టి నాకు ఇక్కడ ప్రధానమంత్రి పదవి రావట్లేదంటూ హిందువుల్ని ఊచకోతకోయమని చెప్పి ముస్లింలందరినీ రెచ్చగొట్టి దేశాన్ని ముక్కలు చేసినోడు ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ నిద్రపోయాడా?
హ్మ్.
ఏం పీకాడు మరి ఆయన? దేశానికి ఆయన వల్ల ఒరిగిందేంటి?
అవును.
బ్రిటిష్ వాళ్ళు ఇంకో 70 ఏళ్ళు మన ఎత్తిని రుద్దారు.
హ్మ్. హ్మ్.
స్వతంత్రం ఎందుకు వచ్చింది?
హ్మ్.
రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వాళ్ళ తరపున మనం పోరాడి పెడితే గెలిస్తే స్వతంత్రం ఇస్తానని చెప్పారా లేదా?
హ్మ్.
రాసుందా లేదా పుస్తకాల్లో? అది మన పుస్తకాల్లో రాయలా, బ్రిటిష్ వాడి పుస్తకంలో ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
తీమనండి స్వతంత్ర ఆకాంక్షకు సంబంధించి ఉందో లేదో అది.
హ్మ్.
ఆ రోజున స్వతంత్రాన్ని మనకి మన సైనిక పోరాట త్యాగంగా వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత కూడా వాళ్ళు పిల్లి మొగ్గలేశారు.
హ్మ్.
వేస్తే ఎల్లగుండా కూర్చుంటే నెహ్రూ వాళ్ళని కాపాడుతుంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ సైన్యం బర్మా దగ్గరకు వచ్చేసింది, మయన్మార్ దగ్గరికి. సరిహద్దు దాటి లోపలికి వస్తే పీకలు కోస్తారు బ్రిటిష్ వాళ్ళని, సైన్యాన్ని చంపి పడేస్తారు. అప్పటికే బోల్డంతమంది.